హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి మీటర్ క్లాత్లో ఏడు ఆరు సంవత్సరాల పాపకి టాప్ కటింగ్ అయితే చూపిస్తాను, చూసేయండి. లెంత్ వచ్చేసి ఇరవై రెండు తీసేసుకున్న, రెండు ఇంచులు అయితే కుట్లల్లోకి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు అయితే తీసేసుకున్న, షోల్డర్ ఐదు రెండున్నర ఇంచులు, నెక్ రెండున్నర ఇంచు ఇంచులు అయితే పెట్టేసుకున్నా. చూడండి, సంక రౌండ్ వచ్చేసి ఐదు అయితే పెడుతున్నా, చూసేయండి. ఇలా మార్క్ అయితే వేస్తున్నా చూడండి. ఇప్పుడు టెస్ట్ పార్ట్ వచ్చేసి ఏడు ఇంచులు అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఎగస్ట్రా వచ్చేసి రెండు ఇంచులు అయితే పెట్టాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫో నాలుగు ఇంచులు అయితే పెట్టాను. ఇంకా ఫుల్ లెంత్ వచ్చేసి ఇరవై రెండు, రెండు ఇంచులు మర్చడంలో వెళ్ళిపోతే ఇరవై ఇంచులు టాప్ అయితే వస్తుంది. ఇప్పుడైతే సంక రౌండ్ మరో వచ్చేసి నెక్ రౌండ్ అయితే మార్కు వేస్తున్నా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇలా అయితే మార్కు వేసుకోవాలి. ఇంకా చిన్నగా పెట్టాను కదా, ఇప్పుడు ఆమ్ రౌండ్ అయితే ఇలా తిప్పాలండి. చూశారు కదా, ఒక ఇంచు పెట్టేసి టేప్తో ఇలాగా అయితే పెట్టేసుకోవాలి. ఇంకా టెస్ట్ పార్ట్ వచ్చి ఏడు ఇంచులు అయితే పెట్టాను చూడండి. ఇంకా రెండు ఇంచులు ఎక్స్ట్రా ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి నడుము దగ్గరికి పదకొండు ఇంచులు అయితే పెట్టుకోవాలి. ఒక మార్క్ అయితే వేసుకోవాలి. అంత కిందకి ఇంకో రెండు ఇంచుల్లో వచ్చేసి కట్స్ వస్తాయి. ఇంకా చూడండి, కట్స్ దగ్గర అయితే చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి క్రాస్ అయితే తీసుకోవాలి టాపు. చూసారు కదా ఇలా. ఇంకా లెన్ ఇప్పుడు వచ్చే ఇవి వచ్చేసి ఇంకా కట్స్ అండి. ఇక్కడ కట్స్ కోసం అయితే ఇలా చేస్తున్నా చూడండి. ఇప్పుడు మనము నడుము దగ్గర నుంచి ఇక్కడ వరకు కొంచెం క్రాస్ అయితే తీసుకోవాలి. టాప్కి క్రాస్ ఉంటేనే బాగుంటుందండి. నా కటింగ్ ఇలాగే ఉంటుంది. ఇప్పుడైతే కట్ చేస్తున్నా చూడండి. ఇంకా కట్స్ దగ్గర నుంచి ఇంతవరకు ఇప్పుడు ఆమ్ రౌండ్ అయితే కట్ చేద్దాము చూడండి. ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇది కాటన్ క్లాత్ కాబట్టి కొంచెం ఇది అవుతుందండి. చూసారు కదా, ఇంకా ఇలా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇంకా కట్స్ దగ్గర అయితే ఇక్కడ కొంచెం క్రాస్ ఉందండి. ఇప్పుడు ఇలా అయితే కట్ చేయడమే. చూసారు కదా, ఇలా కట్ చేసిన తర్వాత వచ్చేసి ఇక్కడ కట్స్ దగ్గర వచ్చేసి ఒక కట్ అయితే పెట్టేసుకుందాం. సో ఇలా క్రాస్గా కొంచెం ఇలా తీసేసుకుంటే టాపు క్రాస్గా బాగా వస్తుందండి. చూసారు కదా, ఇంకా రెండు ఇంచులు నడుము దగ్గర నుంచి రెండు ఇంచులు అయితే ఇలా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి కట్స్ దగ్గరికి పన్నెండు ఇంచులు అయితే పెట్టాను. పదకొండు ఇంచులు నడుము అయితే దాని కింద కొంచెం ఒకటిన్నర ఇంచులు అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, నెక్ అయితే ఇంకా ఫోర్ నాలుగు అయితే పెట్టానండి ఫ్రంట్ నెక్. ఇంకా కట్ చేస్తున్నా. ఇలా అయితే టాప్ రెడీ అయిపోయింది ఫ్రంట్ పార్ట్. ఇంకా బ్యాక్ పార్ట్ నెక్ అయితే కట్ చేసుకుందాం చూడండి.
ఇలా అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆరు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల పాపకు కూడా సరిపోతుంది ఇది టాపు. ఇప్పుడు వచ్చేసి ఇలా పెట్టేసుకొని మనం మార్క్ అయితే వేసుకుందాం షోల్డర్ దగ్గర. చూసారు కదా ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి టేప్తో అయితే ఇంకా కొలత తీసేసుకొని మూడు ఇంచులు అయితే పెడదాము బ్యాక్ నెక్ అయితే. చూసారు కదా, ఇలా అయితే పెట్టుకోవాలి. ఇంకా సింపుల్గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, నా కటింగ్ ఇలాగే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఇలా రౌండ్ అయితే తీసాను, ఇంకా కట్ చేయడమే. ఇప్పుడైతే చూడండి, ఇలా రౌండ్ అయితే నీట్గా కట్ చేసుకోవడమే. నా కటింగ్ ఇలాగే ఉంటుందండి, నేను ఇలాగే కట్ చేసుకుంటాను. కొలత లేదు, కొట్ట కొలత పెట్టుకోకుండా అయితే నేను కొలతకి వాళ్ళు ఏమి ఇవ్వలేదు, అందుకోసమే నేను ఇలాగే కట్ చేస్తాను. మామూలుగా నాకు అలవాటు అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి హ్యాండ్స్కి అయితే క్లాత్ తీసేసుకున్నా. ఇప్పుడు దాంట్లో మీటర్కి అదే సరిపోయిందండి, అందుకోసమే ఇంకా హ్యాండ్స్కి పక్కన అయితే క్లాత్ తీసేసుకున్నా. ఇది డ్రెస్సులో మిగిలింది క్లాత్ అండి. చిన్న పాప కుట్టి ఇవ్వండి అంటే అందుకే ఇంకా కుట్టిస్తున్నాను. పెద్ద పాపకైతే కుట్టేశాను నేను, ఏమంటే వీడియో పెట్టలేదు. చూశారు కదా, ఇలా అయితే హ్యాండ్ ఐదు ఇంచులు అయితే తీసుకున్నానండి. కింద వచ్చేసి నాలుగు ఇంచులు తీసేసుకున్నా. ఇప్పుడైతే మనం ఇలా చేత్తో ఇంకా హ్యాండ్ రౌండ్ అయితే వస్తుంది, ప్రతి ఒక్కరికి టైలర్స్కి వస్తుంది, రాని వారికి అయితేనే ఇంకా. చూశారు కదా, ఇలా కట్ చేసుకోవడమే చాలా ఈజీ అండి. హ్యాండ్ కటింగ్ అయితే ఇలాగే ఉంటుంది. చూశారు కదా, ఇప్పుడు ఇలా అయితే ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సింపుల్గా అయితే చూపించాను, సింపుల్గా చూసేయండి మీరు కూడా. ఓకేనా?